జూబ్లీహిల్స్ లో గత రాత్రి వర్షాలకు భారీగా పడ్డటువంటి సిటీ మొత్తం కూడా వర్షాలు కురిసినటువంటి పరిస్థితి. అయితే స్థానికంగా జూబ్లీహిల్స్ లో ప్రత్యేకంగా లోతట్టు ప్రాంతాలు ఉండడం వల్ల అక్కడ వర్షాలతోటి భారీగా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో పెద్ద వయసు వారు బయటికి వచ్చి ఏదైనా పూజ సామాగ్రి కానివ్వండి, పూలు కొనుక్కోవాలని బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎలా ఆ యొక్క సమస్యల నుంచి బయటగా ఆ సమస్యని అనుభవిస్తున్నారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఈ వర్షాల కారణంగా బయటకు వచ్చినప్పుడు మీకు ఎలాంటి సమస్య వస్తుందమ్మా? ఇక్కడ వర్షాలు చెప్పండి.
చాలా చాలా భయంకరంగా ఉంది. రోడ్లన్నీ దరిద్రం అయిపోయినాయి. ఎక్కడ కాలు పెడితే ఎక్కడ పడిపోతాము అనేంత భయపడిపోతున్నాము. ఈ రోజైతే శ్రీనగర్ కాలనీ వాటరు, ఎల్లారెడ్డిగూడ వాటర్ మా నాగార్జున నగర్ కాలనీలోకి వచ్చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. డ్రైనేజ్ వాటర్ ఏంటి, రెయిన్ వాటర్ ఏంటి, ఒకటి కాదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎంతమంది ఆఫీసర్లకు మేము చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోవటం లేదు. మరి దీన్ని గవర్నమెంట్ ఎలా తీసుకుంటుందో నాకు అర్థం కావటం లేదు. రేపు ఓట్లు ఎలా వేస్తారో కూడా నాకు అర్థం కావటం లేదు.
అయితే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత జిహెచ్ఎంసీ బాధ్యతలు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని తీర్చేటువంటి సంస్థ జిహెచ్ఎంసీ కదమ్మా.
అవును
జిహెచ్ఎంసీ అధికారులు ఇలాంటి సమస్యల మీద రావట్లేదా, పరిశీలిస్తారు?
సరే, వస్తున్నారు, రాకుండా ఉండటం లేదు, వస్తున్నారు, చేస్తామంటున్నారు, కానీ మా జరగటం లేదు. అది జరగటం లేదు, పనులు జరగటం లేదు.
చేస్తామంటున్నారు కానీ చేయట్లేదు.
అది
అంటే ఇప్పుడు మీరు రోడ్డు మీదకి వచ్చారు, ఎక్కడ చూసినా గుంతలు కనబడుతుంది, కాలు
ఎక్కడ పడిపోతానని భయం, ఎక్కడ పడిపోతానని భయం.
మరి జాగ్రత్తగా ఉండాలి కమ్మా మీరు కూడా బయటికి.
మరి రావాలి కదా, లేకుంటే ఎక్కడో పిల్లలు ఎక్కడెక్కడో ఉంటారు. మేము పెద్దాడోళ్ళ నుంచి కాకుండా ఎవరు చేస్తారు ఇక్కడ పనులు? మాకు ఎవరు చేయరు కదా, మా పనులు మేము చేసుకోవాలి కదా.
ఎక్కడ చూసినా కూడా ఎక్కడ కూడా రాళ్ళు రాళ్ళు రప్పలు, మొత్తం చూస్తుంటే రాళ్ళు రప్పలు గుంతలు, డ్రైనేజ్ నుంచి వాటర్ వస్తుంది.
చూడండి ఒకసారి చూడండి. ఇవాళ రోడ్లు వేస్తారు, రేపు దవ్వేస్తారు, మళ్ళీ ఆ తవ్వింది కంప్లీట్ చేసేసుకోవాలి కదా, చేయరు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చదువుకుంటున్నారు అంతే. ఇది మాత్రం చాలా చాలా భయంకరంగా ఉంది మాకు.
అంటే ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ అంచనా ప్రకారం? ఏ పార్టీ వాళ్ళు వస్తే బాగుంటుంది?
ఆ మాగంటి గోపీనాథ్ గారు ఉన్నా చేస్తానన్న వాళ్ళు చేస్తా ఉండేవాళ్ళు, కానీ ఆ సమస్యలు మాత్రం తీరటం లేదు. అప్పుడు తీరలేదు, ఇప్పుడు తీరలేదు. అప్పుడేం మాకు గొప్పగా లేదు, ఇప్పుడేం తక్కువ లేదు, కానీ అప్పుడు తీరలేదు, ఇప్పుడు తీరలేదు. తీరుస్తామన్న సమస్యలు ఆయన కూడా తీరవలేకపోయారు. అంటే పరిస్థితులు అదనమాట.
మీరు పెద్దవారు కాబట్టి మీరు చాలా మందిని చూసుంటారు, అంటే నాయకులందరూ చూసుంటారు. మీకు అవగాహన ప్రకారం, మీ నాలెడ్జ్, మీ జ్ఞానం ప్రకారం వీళ్ళు వస్తే బాగుంటుంది, వీళ్ళైతే సమాజానికి మంచి చేస్తారని ఏమన్నా?
అసలు ఎవరు చేసినా అలాగే ఉందయ్యా, నాకేమో బెటర్ అనిపించడం లేదు. కాకపోతే మాగంటి గోపీనాథ్ గారు ఎప్పుడు మాకు అందుబాటులో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత మాకు అందుబాటులో నాయకులు లేరు.
నవీన్ యాదవ్ అనేది ఆయన ఏమంటారు?
నాకు తెలియదు ఆయన గురించి, అసలు నాకు తెలియదు, ఆయన గురించి మాకు తెలియదు.
ఓకే
కానీ ఆఫీసర్లనే పట్టుకుంటున్నాం మేము.
ఓకే
పట్టుకుంటే చేస్తామమ్మా అంటారు, అప్పటికప్పుడు టెంపరీగా చేస్తున్నారు, కానీ సరిగ్గా లేదు.
సరే అమ్మా, Thank you అమ్మా. ఎండలో కూడా నిలబడి ఇక్కడ స్థానిక సమస్యల గురించి చెప్పారు, ధన్యవాదాలు.
చెప్పాలి కదా, నేను మహిళా మండలి ప్రెసిడెంట్.
ధన్యవాదాలు. సంతోషం. ఇది వర్షం వస్తుంది కదా, వర్షం వస్తుంటే నిన్న మొన్న ఎలా ఉన్నది ఇక్కడ రోడ్ల మీద?
వర్షం వస్తే కూడా మోరి జామ్ అవుతుంది, ఈడ తీయరు మోరి జామ్ అవి.
నీళ్లు వస్తున్నాయా? నీళ్లు జామ్ అవుతున్నాయి?
నీళ్ళేం లేవు వర్షంది, రాత్రి వచ్చింది వర్షం అయితే. దానికి కరెంట్ లేదు, ఏం లేదు, అంత దోమలు. దానికి చిన్న చిన్న పిల్లలు రోగాలు వస్తున్నాయి అన్ని. ఏం చేస్తున్నారు ఈ మినిస్టర్లు? ఏం చేస్తలేరు, వేస్ట్ మనిషి. ఏం చేస్తున్నారు అయ్యా అంత?
ఈ జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ వాళ్ళు రావట్లే?
ఎవరు వస్తలే. చెత్త కూడా అట్లనే, చెత్త ఉడుస్తారు, చెత్త ఎత్తారు, బాటలు ఎత్తుకుంటారు, వెళ్ళిపోతారు. ఉడవారు రోడ్ అయితే.
మీ కార్పొరేటర్కి చెప్పుకోవట్లే అమ్మా మీరు?
చెప్పి చెప్పి ఆస్ట్ వచ్చింది, సంవత్సరాలు ఎక్కువైంది. ఆడ మోరి జామ్ అయింది ఇగో ఇంటి ముంగట. యా వర్షం నీళ్ళు ఇదైతే ఊకే రోజు మోరి నిండి ఉంటది ఎప్పటికది.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉందంటావు.
డ్రైనేజ్ ప్రాబ్లం అది. ఆడికెళ్ళి వస్తుంది, ఆ పార్క్ ఉందా, ఆడికెళ్ళి ఈడికెళ్ళి ఈడి దాకా వస్తుంది. అవి
మరి మీ ఎమ్మెల్యే చనిపోయిండు కదా, ఆయన చనిపోయిండు కాబట్టి ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేరా లేకుంటే ఎట్లా?
ఏమర్లేరు, ఎవరు లేరు, మనమే ఎమ్మెల్యే అయిపోయిండ్రు ఈడ.
ఇక్కడ ఎమ్మెల్యే అనేది ఇంతవరకు మాకు కన్ఫర్మ్ కాలేదు సార్.
అదే
మరి ఎందుకు మరి ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు పట్టించుకోవట్లేరు?
ఎమ్మెల్యే అనేది కన్ఫర్మ్ కాలేదు.
ఏమో తెలియదు మాకు, చెప్పి చెప్పి మా కాస్ట్ వస్తుంది.
శ్రీనివాసు అనే
మీకు 6 పథకాలు 6 గ్యారెంటీలు అందుతున్నాయా
ఎవరు వస్తలే, అరగాలంటే వస్తలే, అరగంటే వస్తలే.
బియ్యం ఇచ్చిర్రు మొన్న 3 నెలలు,
నీకు?
మొన్న 3 నెలల బియ్యం ఇచ్చిండ్రు, ఇందాక ఏంలే. పింఛన్లు కూడా లేట్ అవుతున్నారు, పింఛన్లు కూడా వస్తలేరు.
పింఛన్ రావట్లే నీకు?
వస్తుంది నెల నెల పోనీక వస్తుంది, 30 తారీఖు 20, 38, 39 అట్లా వస్తున్నాయి లాస్ట్ వీక్ నెల.
లాస్ట్ వీక్ నెల లాస్ట్ నెలలో వస్తున్నాయి.
ఇప్పుడు మందులు ఉంటాయి, ఏముంటాయి, దాని మీదనే కదా మా బతుకు. దానికి
సరే, ఎవరు వస్తే గెలిస్తే మంచిగా ఉంటుంది మీ దగ్గర?
ఎవరు వచ్చినా మాకు మంచి సార్, మాకు మంచి చేసేవాళ్ళు నాయకులు కావాలా సార్.
కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా?
మన తమ్ముడు చెప్తున్నాడు అదే.
మాకు మంచి చేసే నాయకులు కావాలా. ఎందుకంటే ఆలీలు అల్ల తప్ప నాయకులు వచ్చి నేను చేస్తా, ప్రమాణం చేస్తా, ఒట్టేస్తా, నీ మీద ఒట్టు నా మీద ఒట్టు, కాకమ్మ కథలు చెప్పేటోళ్ళు కాదు. పని చేసి చూపిమను, అప్పుడు మళ్ళీ మేము వాళ్ళని గెలిపిస్తాం. కానీ ఒక్క రోడ్ ఏమని, ఇది ఒక్క రోడ్ ఏమని, ఒక్క రోడ్ వేసి చూపిమని, మగోడైతే ఒక్క రోడ్ ఆ గల్లీలో ఏమని.
అప్పుడు చెప్పు
మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఇంత బాగా పడితే మేము నడవలేకపోతున్నాం. మా పిల్లలు స్కూల్, అక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది సార్, గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ చూపిస్తా, అక్కడ సబ్స్టేషన్ ఉంది.
పిల్లలు.
ఎట్లా నడవాలంటే నువ్వు పోయిన నేను నించుంటే ఒక మనిషి పోయినాక ఒక మనిషి పోయి రావాలా. ఆ రోడ్ వేసిన మంచి నాయకుడు కావాలి మాకు. ప్రజలకి మంచి చేసే నాయకులు వస్తే అది మంచిది. ఎవరో నేను చేపిస్తా, నేను చేపిస్తా, నేను జిందాబాద్, నేను జిందాబాద్ అంటే అది కాదు సార్. నాయకులు పని చేసే నాయకులు కావాలా.
పని చేసే నాయకులు ఎవరైతే వస్తారో వాళ్ళకి మేము బరాబర్ ఓట్లు వేపిస్తాము, బరాబర్ వాళ్ళ దిక్కు సపోర్ట్ చేస్తాము. మా సపోర్ట్ మొత్తం వాళ్ళ దిక్కే ఉంటది.
అంటే పనిచేసే నాయకులు ఏ పార్టీలు ఉన్నారంట?
పని చేసే నాయకులు ఏ పార్టీలు ఉన్నారంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళు అని అన్ని అనలేము కదా సార్. ఇప్పుడు మేరిపండు చూడు అన్నట్టు అలా పురుగులు ఉంటాయని మాకు తెలియదు. మైకేం చూస్తే ముద్దుగుంటారు అందరూ, తెల్ల బట్టలు వేసుకుని గద్దర్ షర్ట్ వేసి చేస్తా వేపిస్తా అని చెప్పి పోయాంగానే తెల్లారి వచ్చి చూస్తే ఏం తెలియదు. దమ్మి ఆయన దగ్గర పో ఈయన దగ్గర పో అని తిరగాలి మేము. ఆ నవీన్ అన్న ఒక్కనే ఉన్నాడు, ఏది ఇది మన యూసుఫ్గూడ నవీన్ అన్న ఉన్నాడు, నవీన్ యాదవ్.
సరే అదే
ఆయన ఒక్కైనా మాకు సాయం చేస్తాడు, ఏమన్నా చచ్చిపోయినా ఏమన్నా పెళ్ళిళ్ళైనా మాకు ఆదుకుంటాడు అన్న లెక్క నవీన్ యాదవ్, యూసుఫ్గూడ నవీన్ అన్న. ఆయన ఒక్కనే. ఈ శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు కార్పొరేటర్, ఆయన వస్తాడు చూస్తాడు, ఆ చేపిస్తా అంటాడు పోతాడు.
అంతే.
ఆ తెల్లారు ఎవరు ఉండరు ఇక. నీ ఇంట్లో నేను, నా ఇంట్లో నేను. మంచి నాయకులు కావాలి మాకు. అది మంచి నాయకులు ఎవరో మీరు పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుకోవచ్చు.
సరే మీరే మంచి నాయకులు మీరు ఎన్నుకోవాలి, మంచి వాళ్ళకే ఓటేసి గెలిపించుకోవాలి.
మంచి వాళ్ళకి ఎవరో గెలిపించుకుంటాం సార్. ఇప్పుడు గోపీనాథ్ చనిపోయాడు కదా, ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యే అని మాకు తెలియదు. ఇంతవరకు ఆయన చనిపోయి 3 నెలలు అవుతుందా, 2 నెలలు 3 నెలలు, 3 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఎమ్మెల్యే ఎవరో మాకు తెలియదు. కానీ కార్పొరేటర్ అనేది ఆయన కూడా తెలుసు. బస్సుకి లీడర్ అయిపోయారు, ఎవరు బస్సుకి వాళ్ళే లీడర్ అయిపోయారు. ఇప్పుడు ఈ లైన్లో ఇప్పుడు వీళ్ళు ఓ మాట, ఆ లైన్లో వాళ్ళు అట్లా అయిపోయారు. ఇది రోడ్డు ఎవరైనా ఏమన్నా చేసుకొని ఎవరైనా బాడీ చచ్చిపోని. మొన్న ఏది బియ్యంది వ్యాన్ దిగబడిపోయింది,
బియ్యం లోడ్ పడిపోయిందా?
పడిపోయింది. అక్కడనేమో 2 కార్లు గుద్దుకుని యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఆ చివరి లైట్లు లేవు, ఈ లైన్లో లైట్లు లేవు సార్. కావాలంటే మీరు 7 o'clock వచ్చి చెక్ చేసుకోండి, చూసుకోండి సార్.
చూస్తాం మరి.